అసలుకి ప్రసాదాలు అనేవి తినవచ్చా తినకూడదా? బైబిల్లో ఏం చెప్తున్నారు అంటే, ఈ ప్రసాదం అనేది అసలుకి ఎలాగ వచ్చింది అంటే, దేవుడు ప్రసాదం తినండి అని చెప్పారా? కొన్ని కోట్ల దేవుడు, లక్షలు, ఎన్నెన్నో. అసలుకి ఒక మనిషికి ఎందరు దేవుళ్ళు ఉన్నారు అని మనం ఆలోచించుకున్నంటే, ఒక ఆయన్ని అడిగాను, బాబు మీ ఇంట్లో ఎన్ని దేవుళ్ళు ఉంటాయని. పది అన్నాడు చిన్న కొడుకు. పెద్దోడిని అడిగాను, నాకు యాభై నాకు నచ్చే అన్నాడు. తండ్రిని అడిగాను, కోట్ల దేవుళ్ళు మా తాతకు తెలుసు, నమ్ముతాడు. నేనైతే ఒక ఐదు వందలు అంటే మనిషి ఈ సొంతంగా ఈ తయారు చేసుకుని ఎన్ని దేవుళ్ళు అంటే ఎన్ని ఉన్నాయో తెలియదు. కానీ ఓవరాల్గా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా జరిగే జరిగేటప్పుడు ఆ దేవుడే ఉన్నాడురా అంటాం, ఆ దేవుడే కాపాడారంటాం. అంటే దేవుడు అంటే ఆడదే మగదే అసలు ఏంటిది దేవుడు అంటారు. కానీ దేవుడు మాత్రం కాదు, మనుషుల కన్నా ఎక్కువ దేవుడు ఉండరు. ఉన్నారు అంటే దేవుడు ఉండడు, ఉన్నారు అనుకుంటే అది సొంతంగా మనం తయారు చేసినది అవ్వాలి అంతే. ఆ ఎలాగంటే మనకు అభిమానం ఉంటుంది, మన ఇంట్లో ఎవరైనా తెలిసిన చనిపోవడం ఏదైనా చెప్తే అభిమానం వల్ల, ప్రేమ వల్ల ఒక ఫోటో పెట్టి ఒక దండ పెట్టి దాన్ని అలా రోజు మొక్కి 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 ఏమిటంటే అది దేవుడి కింద, అమ్మ కింద, చెల్లి కింద, దేవుడి కింద నీకు పూర్తిగా ఇలవేలు పని అంత ఇంటందరూ కూడా మొక్కుతూనే ఉంటారు. అవి మాట్లాడేవి ఏం లేదు. అయితే ఒకటి వాటిని దూషించడమని కాదు, మనమే దాన్ని ప్రేమ వల్ల అభిమానం వల్ల దండలు వేసి రోజు అది దేవుళ్ళు అని అలాగే ఎక్కువ దేవుళ్ళు అయిపోయేవి. ఒకడు వంద దేవుడు, ఒకడు రెండు వందల దేవుడు, ఒక మూడు వందల దేవుడు, అవి ఎన్నోనే. ఎందరు దేవుళ్ళు అంటే మీకు అని అడిగితే ఇంతమంది అని మనం లెక్క చెప్పలేము, అంతమంది ఉన్నారు. సరే, వీటికి పెట్టేది తినకూడదా తినచ్చు ప్రసాదం. అది ఏ ఒక మతాల్లోని తినరు ఇవి, ఈ ప్రసాదాలను విషయం వేసుకుంటాను. క్రిస్టియన్స్ తినరు, ముస్లిమ్స్ కూడా తినరు. అయితే అన్నీ తినేవాళ్ళు ఎవరనుకుంటే జనరల్గాను హిందూసు అంటారు. అసలు హిందూసు కూడా ఎలాగొచ్చింది ఇది, ఇవి తినడము ఇవన్నీ ఇది అంటాను అంటే వీళ్ళు కొన్ని అభిమానం వల్ల, ప్రేమ వల్ల మొక్కడం అని చేయడం వల్ల, ఆ ప్రేమ వల్ల అక్కడ ఉన్నది. మనం ప్రేమ అభిమానం ఉండేటప్పుడు శ్మశానంలో ఉన్నది కూడాను ఏదైనా ఎవరైనా చనిపోయినప్పుడు అభిమానమైన మనిషి అయితే వాళ్ళందరూ ఎరటిపడి తినరా తినరా అని ఇస్తే అభిమానం మీద తింటారు. ఎందుకంటే ఆయన మీద ప్రేమతో అభిమానంతో మర్చిపోలేము, అభిమానం కానీ దేవుడికి ఎంత చూస్తుంటారు. కానీ దేవుళ్ళు మాత్రం కాదు, అభిమానం వరకే. క్రైస్తవులు కూడా సమాధుల పండగలు అవి ఇవి చేస్తూనే ఉంటారు. అవి చేయమని అది అది ఇస్రాయేల్ జనాల్లోన ఉండేదే కానీ అవి చేసి జస్ట్ కృతజ్ఞత గుర్తుపెట్టుకోవడం అంతే తప్ప అట్లా మొక్కమని అట్లా పూజించమని అని చెప్పలేదు.
అలాగే అసలు రూపాన్నే మొక్కకూడదని చెప్పేసి దేవుడు ఆత్మ ఏమై ఉన్నాడు అంటే దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. ఆత్మ కంటికి కనబడుతుంది, కనబడదు. మనిషి అయితే కనబడదు, శరీరం కనుక. శరీర కోరికలు ఇవన్నీ చేసిన వాడు మనుషులే. ఆ కామక్రోధాలు బంధించిన వాడు యోగి అన్నాడు కొన్నిటిలోన భగవద్గీతలో కూడాను. కానీ చెప్పినోడే ఎన్నెన్నో చేసుకుపోతున్నారు. గురువుగారు చెప్తారు, గురువుగారు పాటించరు. అయితే ఈ కామక్రోధాలు బంధించిన వాడు యోగి అంటే యోగి లాంటి వాడు. అలా యేసు ప్రభు అయితే ఇలాంటివన్నీ కూడా అసలు ఎక్కడ కూడాను కామక్రోధాలు అనే విషయమే ఆయన ఎక్కడ కూడా లే, అలాంటివి ఏమీ కూడా లేదు. ఆయన కేవలంగా మన కోసమే పుట్టాడు, మన కోసం ఉన్నాడు. అయితే ప్రభువు ఏం చెప్పాడంటే, విగ్రహారాధన నేను దేవుడు ఆత్మ కనుక ఆత్మ నన్ను ఆరాధించే వాళ్ళు ఆత్మతోనూ సత్యంతోనూ సత్యంతో ఆరాధించవలెను. అయితే ఈ ప్రసాదం అనేది విషయం ఎలాగొచ్చింది ఇది విషయం చెప్తాను కనుక, అది ఆదిలో పదాజ్ఞలో ఒకటి ఉంది. మోషే గారు ధర్మశాస్త్రం తీసుకొచ్చారు. అందులోన మీరు కిందని నీళ్ళ కింద కానీ దేని రూపంలో మీరు చేసుకోకూడదు, దేవుడైన యెహోవా నేనే అని పదాజ్ఞల్లో చెప్పబడింది. మోషే గారు ఇచ్చారు. ఎందుకంటే ఏ రూపం మీరు సాగులు పడవకూడదు అన్నాడు. పదాజ్ఞలో ఒక ఆజ్ఞ, నిన్ను నీ పొరుగును ప్రేమించమన్నాడు. విగ్రహమును కానీ బలిహార్పణ కానీ నేను తప్ప వేరొక దేవుడు లేడు, దేన్ని కూడా మీరు మొక్కకూడదు అనేసాడు. అసలు అట్లా పెట్టినవి మీరు తినకూడదు కూడా అని చెప్పేశాడు బైబిల్ ఖచ్చితంగాను. ఎందుకు అంత బలంగా చెప్పాడు అని చాలామందికి మీకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. అసలు ఆ దేవుడు యెహోవే కాబట్టి ఆయనే కుమారుడిగా యేసుక్రీస్తు ఆది యందు వాక్యమును, వాక్యమే దేవుడు, వాక్యం దేవుని వద్ద ఉండును ఒక మాటే. అదే ధర్మశాస్త్రం మోషే గారు తీసుకొచ్చి సీనాయి పర్వతం మీద ప్రార్థన చేసి అది పదాజ్ఞలు. అది నిన్ను నీ పొరుగువని గాడిదని దొంగిలించకూడదు, పొరుగు భార్య అని కూడా చూడకూడదు, నువ్వు దొంగలించకూడదు అనే మాటలు అన్ని చెబుతూ నీళ్ళ కింద కానీ దేనిని కూడా ఏ రూపంలో కూడా మీరు ప్రార్థన చేయకూడదు, నేను తప్ప వేరే దేవుడు లేడు, నేను రోషం గల దేవుడును, నేను దేవుడును అని చెప్తున్నాడు. అది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే విగ్రహాలకి పెట్టిందే నేను విగ్రహాలను వద్దు వద్దనేసారు. ఎందుకంటే ఈ కంటికి కనబడినంతా మానవుడు మానవుడే మొక్కి తయారు చేసినవి బొమ్మలు. ఇవి ఒక రోజులు కూలిపోతే కంటికి కనబడింది ఏది ఉండదు, ఒక ఆత్మే ఉంటుంది. ఆ ఆత్మ ఎవరు? నేను ఆత్మయ్య ఉన్నాడు దేవుడు. ఆ ఆత్మ ఆదిలో సాతాను కూడా దేవుని కన్నా నేను గొప్పవాడిని అయిపోతాను, దేవుని శిష్యుడే ఎంత హెచ్చించుకోవడం వల్ల దాన్ని తోసాడు. అది భూలోకానికి వచ్చేసిన తర్వాత అది దేవుడైన అవతారాన్ని తీసి రకరకాలుగా సాతాను ఉంది. దానికి పెట్టి మానవుడు తినడం తినడం వలన అది మనుషులోకి రావడం అపవిత్రం అవుతుంది. అందువల్లే తినొద్దు అన్నాడు, అసలు తినకూడదు. భూమి మీద సాతాను ఉంది. ఒక దేవుడైనా దేవుడు ఆత్మయ్య ఉన్నాడు. మనిషి ఆత్మ కూడా కనపడదు మనిషి చనిపోతే.
అలాగే సాతాను కూడా ఆత్మే ఉంది. మూడు ఆత్మలు తిరుగుతున్నాయి భూమి మీద. ఎర్రగుంది, ఇది పచ్చగుంది అనగల దేవుడు ఆత్మ ఎర్రగుంది, ఇది పచ్చగుంది, మనం ఎంచుకోవడానికి ఏముంది? ఏమి ఎంచుకోలేము. దేవుని ఆత్మ మనకి మంచి మార్గంలో నడిపిస్తుంది దేవుని ఆత్మ. అందుకే శరీరధారయే మీ మధ్యకి వచ్చిన కృపా సంపూర్ణుడు అని యేసుప్రభు వచ్చాడు. ఆయనే దేవుడు. కారణం ఏంటంటే ఆయన లక్ష ఆయనలో ఉన్న లక్షణాలు కొన్ని ఉన్నాయి. పులిపు మామిడి పండు ఉంటుంది, ఆ అంటి మామిడి చెట్లు కూడా ఉంటున్నాయి, బంగిరి పిల్లవి. దీనికి దానికి ఎలా మనం పోలుస్తామండి? వాసన బట్టి మనం పోలుస్తాం. సువాసన వస్తుంది. మల్లె పువ్వుకును గడ్డి పువ్వుకు పోలుకుంటుంది. ఈ వాసన బట్టి మల్లెపూర అంటున్నాం, వాసన ముందు వస్తుంది. అలాగే దేవుళ్ళు ఉన్న కొన్ని లక్షణాలు ఏంటంటే జాలి, దయ, కరుణ, ప్రేమ. ఇవ్వడమే తప్ప తీసుకోవడం ఉండదు. ఆకాశం నుంచి వర్షం పడుతుంది, ఆ దేవుడు అందరి మీద కురిపిస్తాడు, దుర్మార్గుల మీద, మంచోళ్ళ మీద, అందరి మీద కూడా. అలాగా ఎందుకంటే ఆ ఇస్తాడు కాబట్టి దేవుడు ఇచ్చేవాడు, తీసుకునేవాడు కాదు. అరటి పండు ఎవరిని నేను తింటాను, మామిడికి ఎవరిని నేను సీకుతాను, మనిషికి ఆ కోరిక దేవుడికి లేదు. అయితే ఆదిలో దేవుడికి బలిలు ఎందుకు ఇచ్చేవాడు అంటే ప్రేమ చేత నాకు ఇమ్మన్నాడు ఆయన. అబ్రహం కొడుకుని ఇచ్చాడు బలి. ఎందుకంటే అబ్రహంకి దేవుడు అంటే అంత ప్రాణం. దేవుడు తీసుకున్నాడా? బలిలు తీసుకోలేదు. వెంటనే పొట్టేళ్ళు అక్కడికి వచ్చి గొర్రె ఒక అబ్బాయికి నరుకుతుంటే దేవుడికి అర్పించేశాడు. ప్రేమ అనమాట. నా కొడుకునే ఇచ్చేసాను, ఎవడైనా ఇస్తాడా? నా కొడుకుని ఎవరో అంటాడు. ఆ పిల్లల గురిండే ఎన్నో మోసాలు దగాలు చేసి కోట్లు సంపాదిస్తారు. అలాంటి అబ్రహం గారు విశ్వాసులకు తండ్రి ఆయన కొడుకుని ఇచ్చేసాడు ఏకంగాను. వెంటనే దేవుడు ఏం చేశాడంటే ఒక గొర్రెని ఆ ప్లేస్కి అదే నరుకుతున్న టైం ఇప్పుడు గొర్రె వచ్చేసింది. వెంటనే కొడుకుని బ్రతి బ్రతికించాడు. దేవుడు మనని మన క్షేమం కోరుతాడు కానీ మన నష్టాన్ని కోరాడు కదా. కాబట్టి దేవుడు నువ్వు ఇచ్చిన ప్ర ప్రసాదాలు ఇవన్నీ దేవుడు తీసుకోడు. దేవుడు తినేసి సగం తిని సగం ఊస్తున్నాడు. అక్కడ ఏమైనా మనం తింటామా? ఏ ఎంతమంది దేవుడు ఎన్ని ప్రసాదాలు పెట్టగలరు? కొన్ని కోట్లు కోట్లు. మనం ఒక దేవుడికి ఒక కొబ్బరికాయ కొట్టతే కోట్లు, మన ఆస్తులు అమ్మేసిన కోట్లు అన్నీ ఉన్నాయి, మనుషులకన్నా ఎక్కువ ఉన్నాయి. మన బ్రతికి తినడానికే దొరకదు. కాబట్టి మనిషిని మనిషిగా చూడండి, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమంటే అది చూడండి, అంతే తప్ప ప్రసాదం కూడా ఎలాగ వస్తుంది? ఎన్నెన్నో పొలాల్లో మనం ఉన్నాయి ధాన్యాలు పంటలు తెచ్చేటప్పుడు క్రైస్తవులు అయితే ప్రార్థన చేస్తారు, ఏం ప్రసాదం పెట్టరు. ముస్లిమ్స్ అయితే ప్రార్థన చేస్తారు, వాళ్ళు పెట్టరు. ఎందుకంటే వాళ్ళ దేవుడు ఒకటే. మరి కొన్ని హిందూస్ అంటే అంటే సింధు నది యువతలు ఉన్నవి హిందూ ప్రాంతాలు. ఇక్కడ దేవుడు లేదు తెలియదు చాలా మందికి, కొండల ప్రాంతాలు కనుక. జెరూసలేం అన్ని ప్రా దేశాల కన్నా సెంటర్ అదే ఆసియాఖండం. మంది కూడా ఆసియాఖండమే, ఆసియాఖండం. కాబట్టి జెరూసలేంలో ఉన్న దేవుని ఒక సెంటర్ విషయం మనకు బాగా తెలుసుకోవాలి. కాబట్టి ఇదంతా దేవుడి గురించి ఎవరికి తెలియదు. తోమ అనేవాళ్ళు మద్రాసు వచ్చి దేవుడి గురించి ప్రకటించాడు తోమ, అది మనకు తెలిసిందే. మరి దేవుడి గురించి సువార్త జనాలకి అందింది. భూమి ఒకటే, దేవుడు కూడా ఒకటే. వంద భూములు లేవు, వంద దేవుళ్ళు లేరు. కాబట్టి ఈ భూమి మీద అప్పుడు దేవుడు సృష్టించిన దీపమే ఈ సూర్యుని కాంతి భూమి చుట్టూ తిరుగుతుంది ఒకటే తెలుసు కదా సైన్స్ ప్రకారంగా. ఈ రెండు భూమిని ఆకాశం సృష్టించిన సూర్యుని సృష్టించిన మధ్యలో ఉన్నవాడు దేవుడు. ఇది డే అండ్ నైట్ ఈయన వెలుగు ఉంటుంది, ఈ సూర్యుని కాంతి పగలే ఉంటుంది. ఇది ప్రతి స్థలమందును దేవుని కండ్లు మన చూస్తూనే ఉన్నది బైబిల్లో. కాబట్టి ప్రసాదాలు అనే విషయం పక్కన పెడదాం. దేవుడు ఒక్కడే కాబట్టి ప్రపంచమంతా ఉన్నాడు కనుక ఒక్కడే దేవుడు, ఆయన వద్దనేది మనం వినాలి. పదాజ్ఞలు ఆజ్ఞ అతిక్రమే పాపము. కాబట్టి ఇక్కడ ప్రసాదం అనేది ఏంటంటే దేవుడు సప్పించి ఎంగిలిస్తాడా, అది పెట్టమని చెప్పాడా? దేవుడైతే వద్దంటున్నాడు. నాకు ఇష్టమైన బలులు విరిగి విరిగి నలిగిన హృదయం అన్నాడు. అంటే మనం హృదయం విరిగి నలిగిన హృదయం పెట్టి ఏడిసి తండ్రి నాయనమా అని క్షమించని పాపాలు ఒప్పుకుంటూ మనం పాపం చేయకూడదు, అదే ఆయనకి ఇష్టం. అంటే విరిగినది కన్నీరు రావాలి, అంతేగాని అదే బలి అన్నాడు. అంతేగాని మనం బలి అయిపోయిన కోళ్ళు ఇవ్వడం, నక్కలు ఇవ్వడం, దేవతలు ఇవ్వడం అని ఆయన అడగలేదు. అంటే ప్రేముండి మానవుడు నేర్చుకుంటే ఇవ్వడం, అంతేగాని దేవుడు సప్పించి మనకి ఆయన తింటాడు, ఆయనకి మనలా కోరికలు. అయితే ఇప్పుడు కొల పొలాల్లో నాటిలో పంటలు పండించినప్పుడు ప్రార్థన చేస్తారు క్రైస్తవులు, ముస్లిమ్స్ ఎవరైనా. మరి మామూలు హిందువులు అయితే ఏం చేస్తారంటే సింధు నది, ఆ నది యువతల మన దేశం ఉంది, ఇక్కడ ఆ నదుల పక్కన ఉంది కాబట్టి సింధు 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 అనేసి హిందూ హిందూ అనేసి నాలుగు తిరక్క అంతే, ఇక్కడ ఏం లేదు. అంతేగాని ఇంకేం లేదు. దేవుడు దేవుడు అనిపి దేవుడు అమ్మలు అమ్మలు, దేవుడు అయ్యులు అయ్యలు, దేవుడు అప్పలు తల్లులు అని అనేసారు. బర్రెలు గిర్రెలు ఆవులు కుక్కలు నక్కలు పాములు గీములు పెట్టేశారు లాస్ట్కి. ఒరిజినల్ దేవుడే. అలా డబ్బింగ్ సినిమాలు అనమాట. హిందీలో ఒక సినిమా డబ్బింగ్ అవుతే అది బాగుంటే తెలుగులో తీస్తుంటారు. అలాగలా తమిళం మలయాళం అన్ని భాషలకు వెళ్ళిపోతూ ఉంటుంది. మొదట మొట్టమొదటి అక్కడ అది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బలులు అనేది ఆ విషయం చెప్తుంది. ఎలా ప్రసాదం అనేది తినచ్చు తినకూడదని తిని వచ్చండి అసలు. కారణం ఏంటంటే మనిషి అజ్ఞానం మీద పెడుతున్నాడు. అక్కడ పంటలు ఏవో పండేటట్టు వాటి తెచ్చేసి అక్కడ ఫస్ట్ దిగి కొబ్బరికాయలు కానీ ఏది కానీ కోడి కానీ పొలాల్లో కొట్టేసి వీడు మంచిగా జరగాలని ఆడ అక్కడ మొక్కేసుకుని అవి తెచ్చేస్తున్నాడు. అవి వీడు ఆ దేవుడు అడగలేదు. దేవుడు ఎవడే ఎవరి దేవుడని అడిగాడా? నాకు నువ్వు కోడిని కొయ్యో, నక్కన కొయ్యో, మేకన కొయ్యో అని నేను తింటాను అని సగం తిన్నాడా? పోనీ ఏమైనా మీరు పెట్టిన కోడి ఎంత ఉందో అంతే ఉంటుంది అక్కడ. మనం పెట్టిన మేక ఎంత ఉందో అంతే ఉంటుంది అక్కడ. అందులో సగం మాయమైపోతుందా? ఆ కొమ్ములు నవిలేస్తున్నాడా? కాదు, అక్కడ మనమే పెడతాను. మళ్ళీ మనమే తెచ్చేసి ఆ కోళ్ళు ఫ్రై చేసుకుని తినేస్తాను. ఇది ప్రసాదం అని ఒక పేరు అయితే పెట్టాము, ప్రసాదం ప్రసాదం అని పేరు పెట్టాము. అది తినచ్చా తినకూడదా? నువ్వు పెట్టావు కదా, మనిషివే కదా. ఆ మనిషి తెచ్చింది తెస్తున్నాడు, మనిషిగా నీకు ఇస్తాను, దెయ్యం ఇవ్వలేదు కదా, తినే. ఇంకా బైబిల్ ప్రకారం ఏముంది, ప్రార్థన చేసుకుని తింటే సరిపోయింది. ఏదైనా అపవిత్రమైంది ప్రార్థన చేసి మీరు తినండి, అది పవిత్రమవును అని బైబిల్లో ఉంటుంది. పవిత్రపరచబడుతుంది. ఒక ఇల్లు కట్టినా పవి పవిత్రపరచాలి. ఒక పొలాల్లోని వ్యవసాయం కానీ ఏ ఆహారమైన వచ్చేటప్పుడు దాన్ని పరిశుద్ధం చేయాలి. మనం కొన్ని పని ఏవో కూరగాయలు అనేవి మనం కొంటనే ఉంటాం, తెస్తాము. అలా తెచ్చి వండేస్తున్నామా? దాన్ని శుభ్ర సీట్లో కడిగేసి నీట్గా చేసి అప్పుడు వండుతాను. బియ్యం కానీ ఏవే నేను అలాగే వీళ్ళు ఏవో చేస్తారు, ఏవో వాళ్ళు నచ్చిన ఇళ్ళు ముక్కుని అవేం తినలేదు ఏం లేదు. వీళ్ళు వీళ్ళు తెలుసో తెలియదు, వాళ్ళ గురించి దూషించను కాదు, కానీ తినకూడదు తీసుకోవడమే.
తీసుకొని ఏసు రక్తమే జయమని తినడం. ఎందుకంటే పరిశుద్ధ రక్తం యేసు ప్రభు అది శుద్ధీకరణం అవుతుంది, ఇంక ఇన్నోటి అవసరం లేదు. ఏసు రక్తం జయమని తినడమే. సిలువలో ఏసు రక్తం చాలా అయిపోయింది. ఎందుకంటే యేసు పరిశుద్ధుడు, ఆ పవి పవిత్రపరుస్తాడు. బాప్తిసం ఇచ్చిన కూడా ఏం చేశాడు? అపవిత్రమైన మనిషిని తీసుకెళ్ళి ఒక నీటి మూలంగాను ఆత్మ మూలంగాను జన్మిస్తే కానీ పరలోక రాజ్యానికి రా రా చారణ రాడు అని చెప్పాడు ప్రభు. నీటి మూల మార్గం అనేది ఈ లోకంలో కనబడుతున్న నీరు. ఆత్మ మూలంగానే అంటే పరిశుద్ధ ఆత్మ పొందాలి తప్పనిసరిగా. నీరుని నీటిలో శుద్ధీకరణం, ఈ లోకం అందరికి కనబడుతున్న నీరు బాహ్య బాహ్యంగాను, అందరి ఏంటంటే పరిశుద్ధాత్మ, అది దేవుడే ఇవ్వాలి, మానవుడు ఎవడు. అయితే నీరు శుద్ధీకరణం పెట్టాడు. అందుకే నీరుని శుద్ధీకరణం. అలాగే ప్రతిదీ శుభ్రం చేసి తినాలి. అలాగే బుట్టుల్లోనో పసుపులో పెడితే కడిగేసి తినేయండి, శుభ్రం, సైన్స్ ప్యాకర్ జబ్బులు రావు. మీరు ప్రార్థన చేసి కడిగేసి తినేయండి, ఏసు రక్తం చేయమని అయిపోయింది. వాళ్ళు ఏమనకూడదు, వాళ్ళు ఇచ్చారా సంతోషం తీసుకుని తిని ప్రార్థన చేసుకుని తినడమే. దేవుడు నీకు వేసుకున్న నమ్మకం, వాళ్ళకి అది నమ్మకం. అందరికీ మనం మనిషి దేవుడు నష్టం నమ్మకం పెట్టుకున్నారు, వదిలేయండి. నీకు నచ్చింది ఈ రోజు దేవుని తెలుసుకున్నావు కాబట్టి నువ్వు మారు మనసు పొంది మారు మనసు ప్రకారంగా నడువు చాలు. ఎవరినో దూషించక్కర్లేదు. మనకే మారు మనసు లేదు, మనం దేవుణ్ణే ప్రార్థన చేయము, ఇంక దేవుడు అవునా కాదని అనుమానాలతో పెనుమలతో ఉన్నాం కదా మనం. అలాంటప్పుడు వాళ్ళ గురించి అనడం ఎందుకు? నచ్చితే తినే, అది మనుషులు పెట్టిందే, మనుషులు చేస్తున్నారు. అది ఎవరు ఎక్కువ హిందువులు, ముస్లిమ్స్, క్రిస్టియన్స్. ప్రపంచ దేశాల్లో రెండు వందల నలభై తొమ్మిది దేశాల్లోన నూట అరవై దేశాలు క్రైస్తవులే, ఆ అరవై దేశాలు ముస్లిమ్సే. ఈ చిల్లర మల్లర వీళ్ళు ఉన్నారు. పాపం తెలిసి తెలియకే చేస్తారు. అన్యులు వీళ్ళకే బైబిల్ ప్రకారంగా అన్యులు అనేసారు, అంతే తెలిసి తెలియని వాళ్ళు కాబట్టి వాళ్ళు క్షమించేయండి. చిన్నపిల్లలు ఉన్నారు, మన నెత్తిపై దంతుడు తన్నంత వాడు చంపేస్తామా? అటు తెలియదు అన్నాడు. అలాగే క్షమించండి చిన్నపిల్లల కింద. వాళ్ళు ఇచ్చి తినేయండి. వాళ్ళు ఎదరగే ఇది ప్రసాదం మేము తినమండి అని బలగొద్దు, బాధపడద్దు. ఎందుకంటే దేవుడు ఎవరు వాళ్ళకి కూడా మీ ప్రేమ చేత తెలియపరచండి. ఇందులోనే ఏమీ లేదు, మనమే పెడతాను, మనమే తెస్తాను, మనమే తినేస్తాను. అది ఆహారం, అది వేస్ట్ చేయొద్దు. ఎవరిచ్చినా తినేయండి శుభ్రంగాను. నాకు ఏది ఇచ్చినా తినాను. మా ఎదరగా వాడు ఉంటాడు, ఆడు దిష్టిపోద్దని రోజు నిమ్మకాయలు కోసేవాడు, ఇసిరేవాడు. ఇసిరితే ఆ నిమ్మకాయ క్యాచ్ పట్టేశాడు. ఇంటికి వచ్చి నీళ్ళతో కలిపిస్తే ఆ ఎండాకాలం ఒక నిమ్మకాయ పది రూపాయలు కొంచెం పంచదార కలుపుకుని తాగేసేవాడు. ఒకటి దిష్టిపోద్దని కోడి కోసి పడేసాడు. ఓహో ఏసు రక్తమే చేయమని తెచ్చి కోడి సూపర్ ఫ్రై చేసుకుని తినేశాను. ఇలాగా ఏదేది ఏదో వాళ్ళకు వద్దని ఇచ్చేస్తున్నారో ఆ సూపర్ గురువు గారు thank you అనేసి తీసుకొని వెంటనే కడిగి శుభ్రంగా తినేయడమే, ఏసు రక్తం చేయమని. అది ఒకటే నేర్చుకోండి. అంతేగాని ప్రసాదం ప్రసాదం మనం పెట్టిందే పేరు పెట్టాం, మనం పెడతాం, అవన్నీ తినేసి సగం కోడి తినేసి మనకి ఇవ్వట్లేదు, ఎంత పెట్టాం అంతే ఉంటుంది అది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం. చాలా మందికి చేర్చాను. Thank you.